అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మదనపల్లి ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే గారు దమ్మాలపాటి రమేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. విషయం ఏమంటే, గతంలో అమరావతి రాజధాని అని చెప్పి 4,000 మంది రైతులు 33,000 ఎకరాలు స్వచ్ఛందంగా చంద్రబాబు గారిని నమ్మి ఇచ్చినారు భూమిని. ఇప్పుడు ఒక డైరెక్టర్ రాజధాని ఫైల్స్ అని ఆ రాజధాని యొక్క రైతుల యొక్క మనోభావాలంతా కూడా, వాళ్ళ యొక్క ఆవేదన బాధలంతా కూడా ఆ సినిమాలో చూపించినారని చెప్పి ఈ ప్రభుత్వం, ఈ కరడుగట్టిన సీఎం, అవినీతి సీఎం ఇప్పుడు ఈ సినిమా మీద ఏదో ఒక జీవో తెచ్చి తర్వాత ఈ కోర్టులో నీవు ఒక ఇది చేసి అప్పీల్ తెచ్చి దాన్ని నిలిపేయడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం. తర్వాత నీ యాత్ర 2 సినిమాకి మాత్రం వాలంటీర్ల ద్వారా ఈ ప్రజలంతా కూడా తరలించి ఆ సినిమా అయితే చూపిస్తున్నావు. అంటే మీ అరాచకాలకు అడ్డు ఆపు లేదన్నమాట. కాబట్టి ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. కాబట్టి రాబో ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా నిన్ను యాత్రలాగే, ఇప్పుడు యాత్ర 1, 2 అయింది, ఇంక యాత్ర 2 జగన్ సాగనంపడం ఒకటే కార్యక్రమం. కాబట్టి నువ్వు ఇప్పటికైనా తెలుసుకొని ఇప్పటికైనా నువ్వు మారాలని చెప్పి ఇది చేస్తున్నావు. నువ్వు రాజధాని ఇన్ని రోజులు పరిపాలన చేస్తే రాజధాని లేని రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ నీ పరిపాలన. కాబట్టి ఖచ్చితంగా మళ్ళా అమరావతి రాజధాని అవుతుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి మనం కూడా ఈ పథకాలన్నీ కూడా తీసుకోబి మనం కూడా ఈ సినిమాల గురించి కూడా యాత్ర 2 గురించి ఏమైతే అభ్యంతరాలు అవి జనాలకు మనం చెప్పాలా. తర్వాత ఇప్పుడు రాజధాని ఫైల్స్లో ఏవైతే ఉన్నాయో అది కూడా జనాలకు మనం తెలియజెప్పి ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపేదానికే మనం అంతా కూడా సహకరించాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు గారు, జై లోకేష్, జై రమేష్ అన్న.